Ivalti Amma Katha Vyakthitvam. Smart boards, projectors, tablets అన్నీ ఉండే ఒక మోడర్న్ స్కూల్ క్లాస్ రూమ్ అది. ఒకరోజు సైన్స్ పీరియడ్లో అకస్మాత్తుగా పెద్ద శబ్దం వినిపించింది. ప్రొజెక్టర్ స్టాండ్ లూజ్గా ఉండడంతో అది కింద పడిపోయి గాజు పగిలిపోయింది. పిల్లలందరూ ఒక్కసారిగా భయంతో నిశ్శబ్దమయ్యారు. సురేష్ సార్ ముఖం ఆందోళనతో నిండిపోయింది. అది జరిగిన కొద్దిసేపటికే సురేష్ సార్ను ప్రిన్సిపల్ రాఘవ్ సార్ తన క్యాబిన్కి పిలిచారు. ఈ ప్రొజెక్టర్ ఖరీదు లక్షకు పైగా, మీ క్లాస్లోనే ఇలా జరిగిందంటే ఎలా? ఆయన గట్టిగా అడిగారు. సురేష్ సార్ మౌనంగా నిలబడ్డారు. ఆ క్షణంలో ఆరవ్ నెమ్మదిగా ముందుకు వచ్చి, సార్, అది నా తప్పే అన్నాడు. ప్రిన్సిపల్ సార్ ఆశ్చర్యంగా చూశారు. నేను బ్యాగ్ సర్దుకుంటూ అనుకోకుండా స్టాండ్కి తగిలించాను సార్, అందుకే పడిపోయింది అని ఆరవ్ చెప్పాడు. నిజానికి అది ఆరవ్ తప్పు కాదు, స్టాండ్ లూజ్గా ఉండడమే కారణం. కానీ తన గురువుపై నింద పడకుండా ఉండాలనే ఉద్దేశంతో ఆరవ్ తప్పు తనపై వేసుకున్నాడు. దాని విలువ నీకు తెలుసా అని ప్రిన్సిపల్ అడిగారు. పొరపాటున చేయి తగిలింది సార్ అన్నాడు ఆరవ్ చేతులు కట్టుకుని. పక్కనే ఉన్న భరత్, కాదు సార్, ఇది ఆరవ్ పగలగొట్టలేదు, సురేష్ సార్ ప్రొజెక్టర్ దగ్గర ఉన్నప్పుడు పగిలింది అన్నాడు. ఆ మాటలు విన్న ప్రిన్సిపల్ కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉండిపోయారు. ఆ తర్వాత నెమ్మదిగా ఇలా అన్నారు, టీచర్పై నింద పడకుండా నీపై వేసుకున్నావా ఆరవ్? ఇది కదా క్యారెక్టర్ అంటే. ఇలాంటి వ్యక్తిత్వాన్ని నిజంగా మెచ్చుకోవాలి. ఈ రోజుల్లో ఇలాంటి పిల్లలు ఉండడం మన స్కూల్కు గర్వకారణం. ప్రిన్సిపల్ సార్ నెమ్మదిగా ఆలోచించుకుంటూ వెళ్ళిపోయారు. ఎవరికీ శిక్ష వేయలేదు. ప్రొజెక్టర్ను రిపేర్ చేయించారు. ఆ రోజు నుంచి ఆరవ్ పేరు స్కూల్లో ఒక మంచి విద్యార్థిగా మాత్రమే కాదు, ఒక మంచి మనిషిగా గుర్తుండిపోయింది.